పార్టీ అని తెలంగాణ టిడిపి వాణిజ్య విభాగం అధ్యక్షులు వెలివల దుర్గారావు స్పష్టం చేశారు. తెలుగుదేశం కార్యకర్తల పార్టీ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని దుర్గారావు కోరారు. అడ్డగోలుగా మాట్లాడితే కార్యకర్తలు సహించేది లేదని స్పష్టం చేశారు. సెంటిమెంట్ ను వాడుకొని ఇంకా ఎన్ని రోజులు పబ్బం గడుపుకుంటారని మరియు స్వార్థ రాజకీయాలు నడిపిస్తారని దుర్గారావు తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ నేతలపై విరుచుకుపడ్డారు. అసలు కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చాడు? ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారు? ఆత్మలోకనం చేసుకోవాలని అన్నారు. లక్షల మందికి టీడీపీ పరిపాలనా సామర్థ్యం వల్లనే ఉద్యోగాలు వచ్చాయని, ఉపాధి లభించిందని చెప్పారు. ఆ పార్టీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా భారీగా సభ్యత్వం వచ్చిందని, ఇప్పుడు అంతకు రెట్టింపుగా వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజలు కార్యకర్తల మనోభావాలకు విరుద్ధంగా మాటలు మాట్లాడితే బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
అందరికీ నా నమస్కారాలు. మీడియా మిత్రులకి, పత్రికా విలేకరుల సోదరులకి నా నమస్కారాలు. మొన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవాకులు చవకులు మాట్లాడారు. అలా మాట్లాడేస్తాను ఖండిస్తున్నాం. మా జాతీయ నాయకులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకో. మా తెలుగుదేశం పార్టీ బలుగు బలహీన వర్గాల పార్టీ, కార్యకర్తల పార్టీ. కార్యకర్తలు తెలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఈసారి మాట్లాడి చెప్తే మొన్న పార్లమెంటుకి అసెంబ్లీ బుద్ధి చెప్పిన అంతకు మూడింతలు చెప్పడానికి రెడీగా ఉన్నాం రేపు ఎలక్షన్లో. కేసీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారు, అది ఒక్కసారి ఆలోచించకండి. తెలుగుదేశం పార్టీ తెలంగాణ పుట్టిన పార్టీ, నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు బలోపేతం చేసిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉండబట్టి తెలంగాణ ఎంత అభివృద్ధి చెందింది, ఆర్థిక వనరులు అన్నీ ఉన్నాయి, ఇవాళ ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉండి ఏమి చేసింది, ఏమి డెవలప్ చేసింది, ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఇదే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం, మేము పార్టీని బలోపేతం చేసుకోవాలని అనుకుంటాం, అది చాలా తప్పు. మీ లోకేష్ గారి ఆదేశ ప్రకారం 23 మంది ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే పార్టీ సభ్యత్వాలు ఎంత వచ్చినాయో అంతకన్నా డబల్ ఇవాళ సభ్యత్వాలు చేశాం. కాబట్టి మీ అవాకు చవాకులు మానుకోండి. తెలుగుదేశం పార్టీ త్వరలో మీ బుద్ధి చెప్పడానికి ఆస్కారం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.